హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి నిన్నటిదనమాట. ఏందక్క నిన్న ఆదివారం సొరకాయ పట్టుకొని ఉండవు, ఇదేందక్క అంటారా? ఫస్ట్ నాకు కూడా డౌట్ వేసిందనమాట, ఆదివారం ఏంది సొరకాయ ఏందని మా ఆయన చెప్పంగా నేను ఇంకా పొద్దున్నే అడిగినాను అనమాట. డ్యూటీ ఉంది, ఇంకా కూర ఏం చేయమంటారంటే ఇంకా సొరకాయ చేయమంటున్నారు. సొరకాయ ఏంది ఆదివారం ఏంది అనగానే నాకైతే చేయలే, డ్యూటీకి తీసుకెళ్తాను, మీ ఇద్దరు చికెన్ తెచ్చిస్తా వండుకుందరులే, ఎండకొద్దు డ్యూటీకి అని అన్నారు. సర్లే అని చెప్పి ఇంకా చక చక చేయడం స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఏందనండి ఆదివారం ఒక్కరోజు తినకపోతే అదేదో సంవత్సరాలు పడితే తినలేదే అని అనిపిస్తూ ఉంటుంది. మిగతా అప్పుడు అంత అనిపించదు. ఆ ఒక్కరోజే ఆ ఆలోచన ఎందుకు వస్తుందో ఏమో, తర్వాత ఆలోచిస్తే చిన్నపిల్లల కన్నా ఘోరంగా ఆలోచించానా నేనైతే అనుకుంటాను. ఇంకైతే మటుకు సర్లే ఒక్కరోజే కదా మరి. మేమైతే మటుకు ఆదివారం ఒక్కరోజు అండి, మధ్యలో బుధవారం దాకా, ఇంకా మధ్యలో సోమవారం ఎలాగో ఆదివారం తెచ్చుకుంటే ఉంటుంది కాబట్టి సోమవారం మంగళవారం కూడా చేయను అనమాట మామూలుగాను. ఇంక బుధవారం సోమవారం ఆదివారం ఈ 3 రోజుల్లో తెచ్చుకుంటే తెచ్చుకున్నట్టు, లేకుంటే ఇంక లేదనమాట. అందుకని అలా అనిపించిద్దా ఏంటా అని అయితే అనుకుంటా ఉంటాను ఒక్కొక్కసారి. సర్లే అని చెప్పి ఇంకా తెస్తానన్నారు కదా అని ఇంకా ఈ సొరకాయనైతే ఏం చేద్దామా అని ఆలోచిస్తా కట్ చేస్తా ఉన్నాను అనమాట. ఈ టమాటా ఎర్రగడ్డ ఇదైతే మటుకు ఇంకా పాలు పోసి వండేస్తే బాగుంటుంది కదా అని చెప్పి ఒక పొయ్యి మీద అన్నం పెట్టేసి ఈ కూర ఇదైతే సొరకాయ ఇవన్నీ కట్ చేశాను. అసలు సొరకాయ అయితే లేతకాయ అండి, కూరకి ఇలాంటి కాయ అయితేనే బాగా మగ్గిపోయిద్ది అనమాట, బాగుంటుంది కూర కూడా టేస్ట్ కూడాను. కొన్ని ముదిరిపోయి వస్తాయండి, అసలు చెక్కులు చెక్కులుగా అసలు ఉడకనే ఉడకదు, ఆ ముక్క అలాగే ఉంటుంది అనమాట. ఇదైతే మటుకు కూర బాగుంది. నిన్న మంచిగా పాలు పోసేసి వండేసాను అనమాట. ఇంక మా ఆయనకైతే ఇంకా లంచ్ బాక్స్ అనేది చక్కగా పెట్టేశాను. ఇంక మా లడ్డుగాడి సంగతి అంటారా, పొద్దున్నే అలిగి కూర్చున్నాడు అనమాట. ఎందుకు అనుకుంటున్నారు, వాళ్ళ డాడీ చికెన్కి వెళ్తున్నాడు, నేను కూడా వస్తాను నేను కూడా వస్తాను అంటాడు. నైట్ టైం చొక్కా వేసుకోకుండా గమ్ముగా పడుకుంటాడు అనమాట. చెమటకి ఇంకా మధ్య మధ్యలో ఏసీ ఆఫ్ చేస్తూ ఉంటాం కదా, దానికోసం ఇంకా షర్ట్ వేసుకోడు. ఇంకా అందుకని చెప్పి వాళ్ళ డాడీ ఏమో ఇంకా డ్యూటీ టైం అవుతుంది నేను తెస్తాను అని చెప్పి వెళ్తుంటే, ఈ నేను కూడా వెళ్తాను నేను కూడా వెళ్తాను అంటుండగాని ఇంకా మంచం మీద నుంచి దిగడం లేదనమాట. ఇంకా నా కోపం సరే వెళ్ళేవాడే వెళ్ళరాదంటారు, ఎందుకు ఏడుస్తున్నావురా అని చెప్తే, అయినా కూడా మొహం నల్లగా పెట్టుకుని కళ్ళల్లో నీళ్ళు గారిపోతూ ఉంటాయి అనమాట. ట్యాప్ ఒకటి ఉంటుంది అనమాట నెత్తి మీద, తిప్పేస్తాడు టక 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 కన్నీళ్ళు గార్చేస్తాడు. పొద్దున్నే ఏడమాకరా నాయన మ్యూజిక్ స్టార్ట్ చేసిరావరా అంటే ఇంక లేచి ఇంక బ్రష్ చేసి మొహం కడుక్కుంటున్నాడు. ఇంకా కూర పొయ్యి మీద వేసేసి ఇదిగోండి ఇంకా క్యారెట్ జ్యూస్ వేద్దామని చెప్పి ఇంకా జ్యూస్ అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదండి, ఇంకా జ్యూస్ అయితే మటుకు డే బై డే వేస్తాను అనమాట, రోజు వేయను. ఎందుకంటే ఎండకి హీట్ అనిపిస్తుంది కదా, కొంచెం రాగి జావ ఉంటే మంచిదనమాట. అందుకని చెప్పి ఒకరోజు రాగి జావ, ఒకరోజేమో ఈ జ్యూస్ అనమాట. నిన్నైతే మటుకు టిఫిన్ కూడా ఏం చేయలేదండి. నైట్ అన్నం వండి పెట్టాను అనమాట. ఇంకా అన్నమే సద్దన్నమే తినేసాం ముగ్గురం కూడాను. మా లడ్డుగాడు మాత్రం నీళ్ళు పోసుకొని తినిండు. ఎందుకంటే వాడికి ఈ పెరుగు మజ్జిగ ఇలాంటి వాసనలు అస్సలు పడవన్నమాట. ఇంకా వాడైతే మటుకు మంచిగా నీళ్లు పోసుకొని ఊరగాయ దెబ్బ పెట్టుకొని తిన్నాడు. మేము మజ్జిగ వేసుకొని తినేసాం. నిన్నైతే మటుకు ఉదయం టిఫిన్ సంగతే అనుకోలేదు, ఈ జ్యూస్ తాగేసి ఇంకా అలా ఉన్నిందండి. ఇంకా పాలైతే మటుకు ముందు రోజు పోపించుకుని ఉంటాయన్నమాట. ఒక గ్లాసు నిండుగా మా వాడికి ఇస్తాను సాయంత్రం టప్పుడు, మిగిలిన పాలు అక్కడే ఉంటాయి. ఇంకా టీ కాఫీలు ఇలాంటివన్నీ మానేసి చాలా రోజులు అయిపోయింది నేనైతే మటుకు. నేను తాగకపోతే మా ఆయన కూడా తాగడు, నేను తాగితే ఇంకా అక్కడ పెట్టి తాగండి తాగండి అంటాను. ఇంకా ఆయన కూడా తప్పక తాగాల్సి వస్తుంది అనమాట. ఇంకా అందుకని చెప్పి ఇంక ఇద్దరం టీలు తాగట్లేదు కదా, పాలు అలాగే ఉంటాయన్నమాట. ఇంక పొద్దున్నే కాంచుతాను. ఇంకా కాంచేసేసి ఇంకా ఎండబడిన తర్వాత చేమిరేసి ఫ్రిడ్జ్లో పెడతానమాట. తీయగా ఉంటుంది పెరుగైతే మటుకు అలాగా. ఇంకా అలా కాంచిన పాలు ఇంకా సొరకాయ కూర చేస్తున్నాను అన్నాను కదా, ఇంక దాంట్లో అయితే పోసేస్తున్నాను అనమాట. ఈ నిన్నైతే మటుకు కొన్నే ఉన్నాయండి పాలైతే మటుకు. నైటు నేను మా లడ్డుగాడు ఇద్దరం తాగేసాము. ఎందుకంటే శనివారం కదా, నైటు ఉప్మా చేశాను అనమాట. ఇంకా ఆ ఉప్మా నేను తినలేక ఇంక పాలు తాగేసాను. ఇంకా అంతటితో అయిపోయిందనమాట. అక్కడైతే మటుకు కొన్నే ఉంటే ఉదయం సొరకాయ కూరలో పోసేసి కూర చేసేసి మా వారికి అయితే లంచ్ బాక్స్ పెట్టేశాను. ఇంక చెప్పాను కదండి చికెన్ తెస్తానని అన్నారని చెప్పి ఇంక చికెన్ అయితే తెస్తుంది, కడిగి పెట్టుండి ఇంక వంట లేటుగా స్టార్ట్ చేశాను అనమాట. ఈ బాండల గురించి చాలామంది అడుగుతున్నారండి, ఎంత అక్క కడాయి చాలా బాగుంది, ఎలా ఉంటుంది వండితేనని అయితే అడుగుతూ ఉన్నారు. ఈ బాండలు అయితే చాలా బాగుందండి. నేను తెచ్చుకొని కూడా 6 మంత్స్ పైన అయిపోయిందనమాట. అప్పటి నుంచి డైలీ వాడుతూనే ఉన్నాను కదా, మాడిపోవడం అడుగంటడం అలాంటిది ఏమీ లేదు, బాగానే ఉంటుంది. కాకపోతే మందంగా ఉంది, 1 కేజీ వరకు బరువు ఉందనమాట. బరువు ఉన్న బండల్లో కొంచెం మందంగా ఉన్నాయి, అడుగంటవన్నమాట. ఇదైతే నేను హోల్సేల్ షాప్లో తీసుకున్నానండి ఈ బాండలు ఒకటి. అన్నం చేసుకునే దబర, ఇప్పుడు అన్నం వండుతున్నాను కదా దబర, అది కాకుండా ఉదయం వండాను కదా స్టీల్ దబర, అదొకటి. మా వాడికి లంచ్ బాక్స్కి బాక్స్ క్యారేజ్ లాంటిదన్నమాట, 2 గిన్నెలది, అది 3 తీసుకున్నాను. 850 రూపాయలు ఇచ్చానండి ఆ రోజైతే మటుకు. 1200 ఇమ్మన్నారు, నేనైతే మటుకు 650 ఇస్తానన్నాను. ఇంకా అటు బేరం ఆడి ఇటు బేరం ఆడి ఇంకా ఫైనల్గా 850 ఇవ్వండి మేడం అని అన్నారు. సర్లే మనకు తెలియదు కదా, తెలియకుండానే బేరం ఆడతానండి నేనైతే మటుకు. నాకు తెలియదు వాటి గురించి, కాకపోతే ఒక మాట అనేస్తే వాళ్ళు ఎక్కడికి పోతారు అనే దాని గురించి ఆ ట్రిక్ కనిపెడతానమాట. ఆ ట్రిక్ ప్రతి దగ్గర కూడా అదే వాడతాను. ఫస్ట్ ఒకరు వాళ్ళకి రేటు చెప్తారా, దాంట్లో సగానికి సగం అడుగుతానమాట. వాళ్ళు ఇంకొంచెం తగ్గుతారు, అరే వీళ్ళు తగ్గుతున్నారు కదంటే ఇది ఇంకా తక్కువకు వస్తుందని చెప్పి అక్కడి నుంచి ఒక 50 100 అంతకన్నా పెంచుతాను, కానీ అంతకన్నా పెంచను అనమాట.
ఇంక నాకు వద్దని చెప్పి వెళ్ళిపోతాను అని అంటాను. ఇంకా వాళ్ళు లాస్ట్ ఇదే మేడం అని చెప్పి ఇంకొంచెం తగ్గి ఇంకా ఫిక్స్ అయిపోతారనమాట. మనం వస్తున్నా కూడా ఇంకా ఇదే మేడం ఇదే మేడం అంటారు. అంటే ఫైనల్గా వాళ్ళకి గిట్టుబాటు అయ్యే రేట్ అదేనని చెప్పి ఇంకా నిలబడతాను. ఇంకా అలా అయితే చేస్తానన్నమాట. మా ఆయన అంటా ఉంటాడు, నువ్వు మామూలు దానివి కాదు అసలుకి, అసలు ఏం తెలియకపోయినా కూడా నువ్వు భలే చెప్తావే వాళ్ళ దగ్గర రేట్ అని అయితే అంటాడు. ఏదో ఒకటండి, తెలివితేటలు కొందన్నా కూడా మనం మన పని మనం చేసుకోవాలి కదా, అది కూడా లేకపోతే ఎలాగని నేను అనుకుంటాను. మన వెనకాల వచ్చేదానికి మన అమ్మోళ్ళు మన అత్త మామలు అందరూ వచ్చి బేరం ఆడలేరు కదా మనం ఉన్న దగ్గరికి. ఇంకా మనమే ఎలాగోలాగా ఆ వస్తువుకి డబ్బులు పోగొట్టుకోకుండా తీసుకోవాలి కదా అని చెప్పి అలా తీసుకున్నాను అనమాట. ఆ రోజైతే మటుకు కాస్ట్ అయితే ఒక 450 500 అటు పడుంటుంది అని అయితే అనుకుంటున్నాను నేనైతే మటుకు. ఇంకా కరెక్ట్ రేట్ అయితే తెలియదండి. బాండ్లు అయితే చాలా బాగుంది, దిట్టంగా ఉంది, మరి ఎంత కూర వండుకోవచ్చు. ఇంక ఇలాగైతే అందరూ స్టీల్ దాంట్లో వండుకోవాలి, స్టీల్ దాంట్లో వండుకోవాలి అని అంటున్నారు కదా, చాలా బాగుందండి. ఇలాంటివి తీసుకోవాలంటే హోల్సేల్ షాపులు మామూలుగా మన బజార్లో ఉంటాయి కదా, మామూలుగా డీమార్ట్లో తీసుకోవాలంటే 750 అలా ఉందన్నమాట. సర్లే అంత కాస్ట్ పెట్టలేంలే మనం అని చెప్పి ఇలా హోల్సేల్ షాప్కి వెళ్ళి తీసుకున్నామండి. ఇంకా రాగి సంగటి చికెన్ కూర రెడీ అయిపోయిందనమాట. నిన్నంటే చెమట్లు అంటే చెమట్లు కాదండి, నిన్న నా వల్ల కాక హ్యాండ్ టవల్ పెట్టుకొని తుడుచుకుంటానే ఉన్నాను. అసలుకి ఉడికిపోతున్నాం అనమాట ఇంట్లో అయితే మటుకు. ఇంకా మా లడ్డుగాడు రెడీగా ఉన్నాడు, మమ్మీ వేసుకురా సంగటి, ఇంకా వేసి వేసి కూర్చొని ఉన్నాడు, నువ్వు వస్తే తినేద్దాం అన్నట్టు చెప్తున్నాడు అనమాట. ఏడుగా ఉంది అక్కడ, నువ్వు వచ్చేసి ఇంకా చల్లగానని. నిన్నైతే మటుకు 2 సార్లు వంట చేశానండి. పొద్దున సొరకాయ కూర అన్నము చేసి పెట్టాను, మళ్ళీ మధ్యాహ్నంకి సంగటి కూర చేశానమాట. నిన్నైతే కిచెన్లోనే ఉండి ఉండి అసలు చెమటలు కారిపోయి డ్రెస్ మొత్తం తడిచిపోయిందనమాట. అంత చెమట, అంత చిరాకు వచ్చింది నిన్నైతే మటుకు. హుషారుగానే చేస్తారండి, నేను వంట చేసేటప్పుడు ఇష్టంగా చేస్తానన్నమాట. మనం ఎంత ఇష్టంగా చేస్తే పెట్టిన వాళ్ళు అంత ఇష్టంగా తింటే అది కడుపు నిండిగా పట్టిద్ది అని అంటారు. మనం చేసేది వాళ్ళ కోసమే కదా, అందుకని చెప్పి హ్యాపీగా చేస్తా ఎప్పుడైనా కూడా, చిరాకు పన్ను. ఇలా అయితే సంగటి రెడీ అయిపోయిందండి. నాకు వేడి వేడిగా ఉంటే చాలా ఇష్టం అనమాట. ఇంక తింటుంటే అబ్బా ఎంత బాగుంది, ఎంతసేపు శ్రమ పడినా కూడా హ్యాపీ అనిపించింది. కూర ఈ సంగటి చాలా బాగా కుదిరిందనమాట. ఇలా అయితే మా లడ్డుగాడికి కూడా వేసి పెట్టేసి టేస్ట్ అయితే చెప్తున్నాను మీకు. వీడియో ఎలా అనిపించింది ఏంటి తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి. Thank you for watching అండి.